కాలికి దెబ్బ తగలడంతో ఇక రామలక్ష్మి కాలు తిరిగి అలా పడిపోతుందనమాట. ఇక శౌర్య ఏమో ఏంటిది ఇలా అయిపోయింది అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఆద్య అయితే అయిపోయింది, రామలక్ష్మి ఇక శౌర్య సార్ని వదులుకోవాల్సిందే, తన జీవితం ఇంకింతే అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అష్మిత అంటుంది, ఇంకేంటి సార్ మీరు నా మెళ్ళో తాళి కట్టడం ఒక్కటే ఉంది, నేనేగా విన్ అయినట్టు ఈ మ్యాచ్ అని చెప్పి అంటూ ఉంటే శౌర్యకి ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇక అక్కడే ఉన్న రఘురామ్ అంటారు, చూడు శౌర్య, నువ్వు ఈ పెళ్లి చేసుకోవద్దు, అసలు నువ్వు ఓడిపోయినట్టు అంగీకరించొద్దు, నా కూతురు నిన్ను గెలుచుకుంటాను ఈ మ్యాచ్ ద్వారా అని చెప్పి అనౌన్స్ చేసింది కదా, తను ఆడుతుంది, గెలుస్తుంది, నువ్వు చూస్తూ ఉండు రామలక్ష్మి అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక స్పృహ కోల్పోయిన రామలక్ష్మి ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. మెలకు వచ్చి తీసుకో ఈ హాకీ బ్యాట్ తీసుకో అని చెప్పి హాకీ బ్యాట్ విసురుతాడనమాట. ఇక రామలక్ష్మి లేచి నించొని హాకీ బ్యాట్ అందుకొని ఇక మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తుంది. ఇక గోల్ మీద గోల్ కొట్టడంతో మొత్తానికి రామలక్ష్మి టీమే విన్ అవుతుందనమాట. శౌర్య సార్ అని చెప్పి వచ్చి ఇక రామలక్ష్మి శౌర్యాని ఒక్కసారిగా హక్ చేసుకుంటుంది. తర్వాత ఇక రామలక్ష్మి రఘురామ్కి ఇలాగా ఫింగర్ చూపిస్తూ మేమే విన్ అయ్యాం నాన్న అని చెప్పి, మనమే విన్ అయ్యాము అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇటు శౌర్య, రఘురాము, ఇటు ఆద్య, రామలక్ష్మి నలుగురు ఒకసారిగా అలా హక్ చేసుకుంటారనమాట ఆనందంతో. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.